ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు ఉన్నారు కదండి, ఆ వైస్రాయ్ ఎందువల్ల చంద్రబాబు నాయుడు గారు అందరికి కోపం వచ్చిందంటారు వీళ్ళందరికీను?
మొత్తం
అధికారం అంతా ఆ,
అధికారం అంతా హస్తగతం చేసుకుంటున్నది.
ఓకే. ఉమ్,
ఈయన న్యూట్రల్ అయిపోతున్నాడు. వచ్చి వచ్చిన వాళ్ళంతా మొత్తం ఆమెను కలుస్తున్నారు.
ఉమ్, నోటల్. ఆ, ఏం ఓకే, వచ్చిన వాళ్ళందరూ.
వచ్చిన వాళ్ళందరూ ఆమెను కలుస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
డీజీ, సెక్రటరీ అందరూ. మన ముద్దు కృష్ణం నాయుడు, ముద్దు కృష్ణ నాయుడు ఆడ అడ్డ ఆమె దగ్గర అడ్డ పెట్టేసిండు, తిష్టేసేసిండు.
ఉమ్, ఉమ్, ఓకే, కూర్చున్నాడు చక్కగా. ఆవిడని కాకపట్టే అంటారు కదా అలాగా.
అట్లా కాక పెట్టేసి ఆమె దగ్గర కూర్చున్నాడు.
ఉమ్,
ఈయన నోటల్ అయిపోయిండు.
ఏం మాట్లాడ
ఈడ మాట్లాడినాక అక్కడ పోతారు,
ఫస్ట్ లక్ష్మీపార్వతి గారితో మాట్లాడాలి.
ఆ మాట్లాడాలి. మళ్ళీ రిటర్న్ ఇక్కడికి వచ్చి మళ్ళీ
ఆ, ఉమ్,
ఓకే మాట్లాడారా, ఆయన ఇట్లా అయిపోయిండు.
ఉమ్, ఉమ్,
ఓకే
ఉమ్, ఓకే.
ఓకే
ఆ, అది
ఓకే తర్వాత ఏం మాట వస్తలేదు ఆయనకు.
ఉమ్, ఓకే మాట వస్తుంది అంతే. ఆ,
అట్లా అయిపోయింది ఆయన.
ఇక అన్ని లక్ష్మీపార్వతి గారు అన్నీ చూసుకోవడం, ఇంకా ఆవిడే చీఫ్ మినిస్టర్ లాగా.
ఇక ఆమెనే అంతే తెలుసుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయన మొక్కట్లా చేయి ఇచ్చేసిండు.
ఉమ్. అది చంద్రబాబు నాయుడు గారు ఇంకా అప్పుడు తీసుకెళ్లారు. అప్పుడు మీరు వైస్రాయ్ దగ్గరికి చైతన్య రథం తీసుకెళ్లారా?
వైస్రాయ్కి వెళ్ళినామండి.
ఉమ్.
అసలు మొదలు రాజ్భవన్ రాజ్భవన్ వెళ్దాం అనుకున్నాం.
లేదా చైతన్య రథం మీరే నడిపారు. ఉమ్,
రాజ్భవన్ వెళ్దాం అనుకుని లేదు లచ్చన్న ముందు వైస్రాయ్ వెళ్దాం అన్నాడు.
ఉమ్,
సరే సార్ అని బండి స్టార్ట్ చేసిన, మూవ్ అయిపోయినా.
ఉమ్, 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 ఉమ్,
ఆపు లచ్చన్న అన్నాడు. వాళ్ళకి డోర్లకి వెళ్ళి కిటికీలకి వెళ్ళి తీస్తాడు. ఆపు లచ్చన్న అంటే ఎందుకు సార్ అన్నాడు.
ఉమ్.
ఆమె ఆమె ఎందుకు సార్, ఆమె ఎందుకు, మనం పోదాం అని అన్న గట్టిగా.
ఆ, ఉమ్. అన్నారు.
లేదు రాని ఆమెను, ఆమెను వస్తే మొత్తం నాశనం అని ఇట్లనే అనేసిన.
ఉమ్. అనేసారు.
అంత నాశనం అన్నారు.
ఆ,
ఆయన ఇన్నాడు కూడా,
విన్నారు. ఆ, ఉమ్,
నాశనము సార్ ఆమె వద్దు, లేదు మోహన్ పిలు ఆమెను పిలు, నేను ఇట్లనే అన్నా, మోహన్ పిలు ఆమెను.
ఉమ్, ఉమ్,
ఆమె పోయి చెప్పగానే చెంక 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 కెట్టుకుంటే వచ్చింది,
ఉమ్. వచ్చాను,
మీద కూర్చున్నది.
మీద కూర్చున్నారు.
Paritala Ravi ఎంబడి,
ఉమ్,
ఆమె అసిస్టెంట్ paritala ravi మీద కూర్చున్నాను.
ఉమ్, ఉమ్.
అస్సలు
అసలు ఎన్టీ రామారావు ఒక్కరే వెళ్ళుంటే
ఎల్లుంటుంటే అందరు రిటర్న్ వచ్చేస్తుంది, అందరు రిటర్న్ వస్తుంటుంది.
మళ్ళీ అందరూ ఉమ్,
కానీ ఒక్క ఒక్క కండిషన్లో పెట్టిండు, మీరు రిటర్న్ వచ్చినా మీరు రిటర్న్ పోయినా కానీ డిజాల్వ్ చేసేస్తాడు చెప్పిండు.
ఉమ్, ఉమ్. అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ, భయపడ్డారు వాళ్ళు.
ఇది సరే ఇది వచ్చేది కదా పోనీ, మనం ఈయన దగ్గర ఉందాము, ఇక్కడనే ఉందాము
ఉమ్. అది లక్ష్మీపార్వతి వచ్చేసిందని ఒక ఉమ్.
వచ్చిందని అసలు చెప్పు దాని మీద వేసారు,
చెప్పు, ఆ ఎన్టీ రామారావు గారి మీద కాదు, లక్ష్మీపార్వతి గారి మీద వేశారు.
దీని మీద వేసారు సార్, వేసారు.
ఉమ్,
వేషంగానే paritala ravi చేతన్ మీదకి కింది దుంకుతున్నాడు. ఏ దుంకితే పడిపోతావు, ఎడ దుంకుతున్నావు అంటే మెల్ల దిగిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంది లచ్చన్న చెప్పేసారు, ఆమె మీద వేయలే, సార్ మీద వేయలే, ఆమె మీద వేసిర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఉన్నదా దమ్ము సార్ మీద వేయనీకే?
ఉమ్.
సార్ మీద వేయలే, నువ్వు అర్థం చేసుకో, దీని మీద వేసిర్రు అంటే ఆయన శాంతమైపోయాడు.
ఓకే ఓకే. ఉమ్,
లచ్చన్న కరెక్ట్ అని చెప్పినావు అని.
ఉమ్,
పోనీ లచ్చన్న గారు రిటర్న్ తిప్పేసినాం, పోయినాం.
ఉమ్, ఉమ్,
అక్కడికి పోయి రాజ్భవన్ పోయి రిటర్న్ పోయి వదిలేసినాం ఈమెను.
ఉమ్, ఉమ్,
వదిలేసి మళ్ళా రాజ్భవన్ పోవాలి.
ఉమ్,
బండి తిప్పుతున్నా, రాజ్భవన్ తిప్పుతుంటే అప్పుడే రజనీకాంత్, ఏం బ్రదర్ కార్లో కూర్చోండి, చేతన్ రథం పెట్టేసిన కార్లో కూర్చొని కూర్చుంటాన్ని ఇంకా కూర్చున్నాడు, ఇద్దరు దగ్గర కూర్చొని మాట్లాడు.
ఉమ్. రజనీకాంత్. ఆ, ఉమ్, ఉమ్, ఆ. అంటే వైస్రాయ్ హోటల్ నుంచి మళ్ళీ మీరు కార్లో వెళ్ళారు.
కార్లో వెళ్ళినాము, చైతన్యరథం ఆడ పెట్టేసిన, రాజ్భవన్ పోదాం లచ్చన్న, రాజీనామా చేసేద్దాం అంటే కార్లో వెళ్దాం సార్ అని కార్లో కూర్చున్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
రోడ్డు మీదనే పెట్టేసిన అక్కడ చేతన్ రథం కార్లు పెట్టగానే అంతలోనే రజనీకాంత్ వచ్చిండు.
రజనీకాంత్.
రండి బ్రదర్ అని కార్లో కూర్చున్నాడు.
ఉమ్,
కార్లో కూర్చొని మూమెంట్ అవుతున్నది.
ఉమ్.
అన్నయ్య నా మాట వినండి,
రజనీకాంత్ చెప్తున్నాడు మాట ఎన్టీ రామారావు గారితో, అన్నయ్య. ఆ, ఉమ్, ఉమ్,
అన్నయ్య నా మాట వినండి, ఈమె శని, ఈమె మీకు తగదు తెలిసిన, ఈమె నేచర్ సరిగ్గా లేదు తెలిసిన, మీరు ఏదో భ్రమలబడి ఈమెను తీసుకొచ్చుకున్నారు, ఇప్పటికైనా కానీ ఈమెను పక్కకు పెట్టండి, ఈమెను పక్కకు పెట్టి ఇన్వాల్వ్ చేయకూడదు, పొలిటిక్స్లో ఇన్వాల్వ్ చేయకూడదు, పక్కకు పెట్టుర్రి, అందరినీ తీసుకొచ్చి మీకు ముంగట నిలబెట్టేస్తాను
ఉమ్, ఉమ్, ఉమ్. పక్కన పెట్టాలి అంతే. ఉమ్, అది ఉమ్. రజనీకాంత్ గారు. ఆ,
అంటే, లే బ్రదర్
ఉమ్,
ఆమె నా దగ్గరనే ఉంటుంది, ఆమె దగ్గర నీ దగ్గరనే ఉంటే మీ కర్మ సార్,
ఉమ్.
కారు ఆపండి నేను దిగిపోతాను. అప్పటి మటుకు స్టాఫ్ కాలేజ్కి వచ్చేసినాం.
రజనీకాంత్ చెప్పినా వినలేదు ఎన్టీ రామారావు గారు.
రాజ్భవన్ రోడ్ మీద పబ్ స్టాఫ్ కాలేజ్ ఉన్నది, ఫస్ట్ స్టాఫ్ కాలేజ్ వస్తుంది, తర్వాత లిక్వి గెస్ట్ హౌస్ వస్తుంది, తర్వాత స్టాఫ్ నర్స్ క్వార్టర్స్ వస్తుంది, తర్వాత రాజ్భవన్ వస్తుంది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ స్టాఫ్ కాలేజ్ కాడ ఆపు అంటే ఆపేసిన. సరే నమస్కారం లచ్ సార్ అన్నాడు, దిగిపోయాడు.
ఉమ్.
ఓకే బ్రదర్ అన్నాడు, వెళ్ళిపోయినాడు. రోడ్డు మీదకి వెళ్ళి పోయినాం, రాజీనామా ఇచ్చేసి వచ్చినాం.
అంటే వచ్చేటప్పుడు సెక్యూరిటీ ఉంటుందండి? అప్పుడు ఉండదా సెక్యూరిటీ ఉంటుందా?
ఒక ఒక సెక్యూరిటీ
ఒకరు ఒక జీపీ అని ఉంటుందండి?
ఒకటే అంబాసిడరే, అది కూడా.
ఆ,
ఇక పోయి రాజీనామా చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం.
ఉమ్.
రిటర్న్ వచ్చేసి ఈయన ప్రమాణ స్వీకారం అయింది.
చంద్రబాబు నాయుడు గారిది.
ప్రమాణ స్వీకారం అయ్యగానే వచ్చిండు,
ఉమ్,
కలవలే,
ఉమ్. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ, ఉమ్,
వచ్చిండు కలవలే.
ఉమ్,
దళితులు కూడా అట్లా అట్లా ఇష్టం ఉన్న తిట్లు తిట్టేసిండు.
ఉమ్,
తిట్టి బయటకు వచ్చిండు, నన్ను చూసిండు.
ఉమ్,
అన్నా అన్నా అనే అంటాడు నన్ను నన్ను అన్నా ఏమంటారు సార్ అన్న, మీరు ఇక్కడనే ఉండండి, ఈయనే డ్యూటీ చేసుకోర్రి అన్న.
ఉమ్. చంద్రబాబు నాయుడు గారు. ఉమ్,
నేను నేను దిగిపోయిన తర్వాత ఏం చేసి నేను డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతా అన్న, కారు తీసుకుని డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతా.
ఉమ్,
లేదు నా మాట ఏంటంటే మీరు ఉండండి ఇక్కడ,
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఉండమంటే సార్ నాకు మాట ఇచ్చిండు, ఆ మాట నిలుపుకుంటావా నువ్వు?
ఉమ్, ఉమ్,
ఏమిచ్చిండు?
ఉమ్,
నా పిల్ల నా పిల్ల పెళ్లి చేస్తా అన్నాడు, నువ్వు చేస్తావా?
అదే. ఉమ్,
నువ్వు మాట ఇస్తావా?
ఉమ్.
నేను ఉంటా,
ఇక్కడ ఉండిపోతాను.
నేను చేస్తా లచ్చన్న, నువ్వు ఇక్కడనే ఉండు, ఏమన్నా ఉంటే నాకు చెప్పు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏంటంటే కుట్రలు అంటే తన మీద వ్యతిరేకం ఉన్న వాళ్ళ మీద అంటే ఏంటి కక్షపూర్తి చర్యలు అంటారు చూడండి, గొడవ వాళ్ళని ఎలాగైనా అణిచేయాలి.
అది ఈయన దగ్గరగా అదే కాదు సార్,
కాదే కాదు.
కాదే కాదు.
ఉమ్,
ఎవరు అది వాడు అంటే అనుకోని వాని కర్మ ఆడిపోతాడు, పోతాడు అనుకొని తిడుతున్నాడు, తిట్టుకొని అట్లా వేస్తుండే.
ఆ, వాడి కర్మ వాడు పోతాడు. ఉమ్, ఉమ్, ఆ, ఆ, అంతేగాని వాడిని వాడి బిల్డింగ్ కొట్టేయాలి, వాడిని జైలుకి పంపించాలి, ఆ, అలా కక్షపూర్తి చర్యలు లేవు.
వాడిని గుట్టాలి, వాడిని వాడిని అది ఏది లేదు సార్, కచ్చ పురుషు ఏం లేదు.
ఉమ్,
ఉన్నాక ఏమన్నా ఒక్కసారి మాకు తెలుస్తుంది కదా సార్.
అవును, మీకు తెలిసిపోద్దాను. ఆ బూతులు ఆడడం కానీ లేకపోతే కొట్టాలి తిట్టాలి.
ఓ తిట్టాలన్నా కూడా ఒక తిట్టు తిట్టాడు ఆయన.
ఉమ్,
ఆయన ఇంటి మనిషి వంట వండేటోడు శేఖర్, నాడు వంట వండుతుండే, ఇంకో శేఖర్ అనేటోడు సప్లై చేస్తుండే చాయ్.
ఉమ్, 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 ఉమ్,
వాడు చాయ్ సూపర్ పెడతాడు, లచ్చన్న వీడు చాయ్ సూపర్ పెడతాడు, చాయ్ తాగడు అంటుండే.
ఉమ్, ఉమ్,
ఒకసారి మూడు మంచిగుంటే చాయ్ తాగుతుంటుండే.
ఉమ్.
ఆయన్ని ఒక్కనే ఎర్రి అంటుండే, అది ఊత పదం ఆయన.
ఆ, <laughs> అది ఆ,
చాయ్ మంచిగా ఎర్రి బాగా పెట్టారా అంటుండే, గంతే ఆయన తిట్టు గది.
అదే. <laughs> ఉమ్, ఉమ్.